పవర్ త్రీ న్యూస్ కి స్వాగతం. క్రమశిక్షణ గల కార్యకర్తలను, పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలను గుర్తించి నిరుపేదనైన నాకు వర్ధన్నపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ పదవిని ఇప్పించినందుకు వర్ధన్నపేట ఎమ్మెల్యే విశ్రాంత ఐపీఎస్ అధికారి కెఆర్ నాగరాజుకు నేను జీవితాంతం రుణపడి ఉంటాను. నరకుడు వెంకటయ్య, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్, వర్ధన్నపేట.
తారీఖు నాడు నేను ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. కానీ నాకు ఈ గుర్తింపునిచ్చి ఈ పదవి నాకు వ్యవసాయ మార్కెట్ చైర్మన్గా నన్ను ఊరు గుడిసెలో ఉండండి, నాది ఇప్పుడు కూడా మీరు వచ్చి లైవ్లో చూసినా ఉండాలి. నాది కడుపేద నిరుపేద కుటుంబము, నాది పూరు గుడిసె. నాగర్ కే మా వర్ధన్నపేట శాసనసభ్యులు కేఆర్ నాగరాజన్న గారు ఇది ఎస్సీ రిజర్వేషన్ వ్యవసాయ మార్కెట్ చైర్మన్ ఎప్పుడైతే అయిందో మరి క్రియాశీలకంగా పనిచేసిన వ్యక్తి ఎవరు ఎస్సీలను అని చెప్పి మరీ గుర్తించి పేదోడు నిరుపేదోడు క్రియాశీలకంగా పనిచేసిన వ్యక్తి అని గుర్తించి నాకు ఈ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్కి ఈ ఇచ్చిన ఇప్పించిన కేఆర్ వర్ధన్నపేట శాసన కేఆర్ నాగరాజన్న గారికి ముందస్తుగా నేను రుణపడి ఉంటా రుణపడి ఉంటాను. ఎందుకంటే వాస్తవంగా పార్టీలు ఉంటాయి, వస్తాయి, పోతాయి, కానీ పార్టీలలో పనిచేసిన వ్యక్తితో గుర్తించే గుణం కూడా గుణం కూడా ఉండాలి. అట్లా ఉంటేనే కాంగ్రెస్ పార్టీ అనేది ఈ వంద సంవత్సరం చరిత్రలో కాంగ్రెస్ పార్టీ జియో ఉన్నదంటే ఇటువంటి నాయకులు క్రియాశీలంగా పనిచేసి కార్యకర్తలు గుర్తించి పదవులు ఇవ్వడం వల్లనే కాంగ్రెస్ పార్టీ ఈ రోజు వరకు జీవించి ఉన్నది. కానీ కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీ అనేది లేకపోతే వాస్తవం ఎస్సీ ఎస్టీలు అనే మనుగడే బ్రతికే కరువు. ఎందుకంటే గతంలో కొన్ని వందల సంవత్సరాల క్రితము ఒక ఎస్సీ ఒక ఎస్టీ వాళ్ళు ఊళ్ళ నుంచి నడవాలన్నా మూతికి ముంత ఉడికి తాటాకులు కట్టుకొని జీవించే వాళ్ళు. కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాయడం, ఆ రాజ్యాంగంలో రాసిన ఎస్సీ ఎస్టీల బాగు కోసము, సంక్షేమం కోసము, రాజకీయాల కోసము ఇవన్నీ రాయ రాయడం జరిగింది. కానీ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో శ్రీమతి ఇందిరాగాంధీ ప్రధానమంత్రి అయినప్పుడు ఎస్సీ ఎస్టీలకు పొరంబోకులు, మాన్యాలు, పంచరాయి భూములు, ఇనాం భూములు, అసైన్మెంట్ భూములను గుర్తించి ఎస్సీ ఎస్టీలకు ఇవ్వడం జరిగింది. దాంతో పాటు వారు బాగుపడడం కోసం జీవనాధారం బాయిలిచ్చి వారికి పెట్టుబడి కోసం రుణాలు ఇవ్వడం కోసము కూడా బ్యాంకులను జాతీయ జాతీయం చేసి ఎస్సీ ఎస్టీలను అభివృద్ధి పదంలో నడిపించిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది, ఇందిరాగాంధీది. కానీ ఈ రోజు వరకు కూడా ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి సర్కార్ దళితులకు పెద్దపీట వేయడం జరుగుతుంది. కేసీఆర్ పది సంవత్సరాల పరిపాలనా కాలంలో దళితులను ఎనలేని ద్రోహం చేసిండు, దళితులను పట్టించుకున్న చరిత్ర లేదు. దళితులకున్న పదవులు తీసేసిండు, ఉప ఉప ముఖ్యమంత్రి పదవి తీసేసిండు, మూడెకరాల స్థానాన్ని పట్టించుకునలేదు, ఏ ఒక్క సంక్షేమం కూడా పట్టించుకునే చరిత్ర టీఆర్ఎస్ ప్రభుత్వం. మళ్ళీ పది సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి వచ్చి వచ్చిన చూడే పార్టీ కోసం కష్టపడి నాలాంటి సి క్రియాశీల సభ్యులను గుర్తించి పదవులు ఇచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి సర్కార్కు సెల్యూట్ చేయక తప్పదు. కేఆర్ నాగరాజన్న వాస్తవంగా ఈ ఎంతో ఎందరో ఉన్నారు దళితుల కోసం. పోయినసారి కూడా అరూర్ రమేష్ ఎమ్మెల్యే ఉండే, కొండల శ్రీధర్ ఎమ్మెల్యే ఉండే, వాళ్ళు దళిత బిడ్డలే. కానీ ఏ ఒక్క దళితుని ఒక్క మాదిగని ఒక్క వెలని ఎదిగని అని చరిత్ర వాళ్ళదైతే, నేను ఒక మాదిగ బిడ్డను కేఆర్ నాగరాజును గుర్తించి వ్యవసాయ మార్కెట్ చైర్మన్ తీసుకొచ్చి నా చేతిలో పెట్టిండంటే ఇక్కడ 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 ఇద్దరు ఎస్సీలే చేసిండ్రు, దళితుల దగ్గర రానిలే. కానీ ఒక మాదిగ కమ్యూనిటీ చెందిన నన్ను గుర్తించి నాకు వ్యవసాయ మార్కెట్ చైర్మన్ ఇప్పించి ఈ క్రియాశీల క్రియాశీల క్రియాశీలంగా పనిచేసే కార్యకర్తలను మరీ గుర్తుపెట్టుకుంటున్న ఘనత కూడా కేఆర్ నాగరాజన్న చెప్పక తప్పదు. దళితులు, ముఖ్యంగా దళితులు, ఇప్పుడు దళితులకు ఇల్లు పది సంవత్సరాల కంచి లేవు. ఇప్పుడు ఇల్లు కూడా ప్రపోజల్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి సర్కార్. ఇక్కడ నాకు ఇక్కడ పదవి ఇవ్వడం వల్లనే నరుకుడు వెంకటే అతనికి ఒక పూరు గుడిసెలు పదవి కట్టబెట్టిన నాగరాజన్న గారికి వర్ధన్నపేట నియోజకవర్గ ప్రజలు మొత్తం అన్ని వర్గాల ప్రజలు సంతోషం వచ్చారు. ముఖ్యంగా మా మాదిగ కమ్యూనిటీ వాళ్ళు కూడా సంబరపడతా ఉన్నారు. ఎందుకంటే అరే ఏమి లేని పార్టీలు క్రియాశీలంగా పనిచేసిన మరీ గుర్తించి ఒక పదవి కట్టబెట్టిందంటే కేఆర్ నాగరాజు గారికి మన కృతజ్ఞతలు చెప్పక తప్పదని అందరూ హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. నాకు ఈ అవకాశం ఇచ్చిన రేవంత్ రేవంత్ రెడ్డి సర్కార్, నాగరాజన్న గారికి నేను కృతజ్ఞతలు తెలియజేసి ముగిస్తున్నాను.